మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆడపిల్ల అంటే అందరికీ ప్రేమనే, కానీ లింగం ఆధారంగా ప్రేమకు పెరుగుతున్న పరిమితులతో సమాజంలో ఆడపిల్లగా జన్మించడమే నేరమైపోయింది. పుట్టేది ఆడపిల్ల అని తెలిసి ఆ ఇల్లాలు తీసుకున్న ప్రాణాంతక నిర్ణయం తన గర్భంలోని శిశువుతో పాటు ఆమె ప్రాణాన్ని కూడా బలి తీసుకుంది.
మమ్మీ మమ్మీ అంటారు సారు. నేను బువ్వ తినిపించిన తింటాను, మమ్మీ నాకు చూపి అని ఏడుతుర్రు
నకిలీ వైద్యుడి దురాగతానికి కానరాని లోకానికి వెళ్లిపోయిన తమ తల్లి అనూష కోసం ఆ చిట్టి చేతులు దీనంగా ఎదురు చూస్తున్నాయి. ఇది మానవత్వానికి మూటగట్టిన ఒక మౌన గాథ. సమాజంలో ప్రస్తుతం జరుగుతున్న దుర్మార్గాలకు అద్దం లాంటి ఈ ఘటన. ప్రస్తుతం మనం మృతురాలు అనూష స్వగ్రామం సూర్యాపేట జిల్లా మోతే మండలం రాఘవాపురంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనము, ఇద్దరు చిన్నారులు కూడా తమ తల్లి గత నాలుగు రోజులుగా కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందో అని దీనంగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. కనీసం వీళ్ళకు తమ తల్లి ఏం జరిగిందో కూడా తెలియని ఒక పసితనంలో అయితే వీళ్ళు ఉన్నారు. ప్రస్తుతం మనం వాళ్ళ నానమ్మతో మాట్లాడదాం. ఏమంటున్నారమ్మా ఇవి పిల్లలిద్దరు?
సారు. మమ్మీ అది మమ్మీ అది అంటారు. మమ్మీ అది మమ్మీ అది అంటే మమ్మీ సూర్యాపేట పోయింది అమ్మ నేను అన్నా. మమ్మీ ఏటికి ఆరు రోజులు మా అమ్మమ్మ మా డాడీ ఎంట పెట్టకపోయారు. మమ్మీ మాకు కాని రావట్లేదు నానమ్మ, మమ్మీ మాకు కాని రావట్లేదు అంటే అమ్మ వత్తర్లే వత్తర్లే అని నేను అంటున్నా. మమ్మీ మమ్మీ అంటారు సారు. నేను బువ్వ తినిపించిన తింటాను, మమ్మీ నాకు చూపి అని ఏడుతుర్రు. నాకు ఏదైనా చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు, ఏం చేయలేదు. ఇలా అలా పిల్లల పరిస్థితి ఏంది సారు? ఆ పిల్లలు ఎవరు చదవాలి? ఒకనాడు కాకుండా ఒకనాడన్న ఒక మాట గిట్ట సంగతి అత్తమ్మని చెప్పలేదు నాకు. నాకు చెప్పలేదు, చేయలేదు. నా పిల్లలు ఇంటే పిల్లలు ఎలా మమ్మీ అది నాయనమ్మ, మమ్మీ అది నాయనమ్మ, యాడికి పోయింది మా నాయనమ్మ మమ్మీ మమ్మీ.
ఇప్పుడు ఎట్లా మరి పిల్లల బాధ్యత నువ్వే నీ దాని మీద ఉంది. నీకు చూస్తేనేమో వృద్ధాప్యం ఉంది నీకు, ఎట్లా చేస్తావు?
నా పిల్లలు అయితే నీ నీ ఒక్కదాన్ని ఎట్ట భరాంచాలి సారు? నీ నీ కూడా బాధ్యత, అమ్మమ్మ కూడా బాధ్యత. నాకు కాళ్ళు రేవు లెక్కలేవు, నా చేసుకున్న పెనిటి పోయిండు. నేను ఊక కూకొని తినేదాన్ని. నేను ఈ పిల్లలు ఎట్ట భరాంచాలి, ఎట్ట భరాంచాలి సారు? నా నుంచి కాదు. మరి అమ్మమ్మ నేను ఇద్దరు కలిసి నువ్వు నువ్వు కొన్ని రోజులు నేను కొన్ని రోజులు భరాంచదాన్ని ఒక్కడు ఉండి పిల్లలు పెద్ద చేద్దాన్ని, నిందో పోయింది పోయింది, పిల్లలు పెద్ద చేద్దాన్ని, పిల్లలు రేషన్ తెద్దాని అని మాట్లాడితే కలుతుంది సారు. నేను ఒక్కదాన్ని ఏం చేయను.
ఏమైందో నాన్న? మమ్మీ ఎక్కడ పోయింది? మమ్మీ ఎక్కడికి పోయింది?
సూర్యాపేట.
సూర్యాపేటకు పోయిందా? ఎందుకు సూర్యాపేటకు?
సూది వేయించుకుందామని పోయింది.
సూది వేయించుకుందామని పోయిందా? ఏం తెస్తానది నీకు వచ్చేటప్పుడు మమ్మీ? ఏం తెస్తానది సూర్యాపేట నుంచి?
ఏం చేయను?
పండ్లు తెస్తానా? చాక్లెట్లు? మమ్మీ మంచిగా అన్నం అన్నం తినిపిస్తుండేది రోజు నీకు? ఏమేమి కూర చేస్తుండేది? ఏమేమి చేస్తుండేది మమ్మీ?
మాట్లాడతా. మమ్మీ మమ్మీ ఎక్కడ పోయింది నాన్న?
చనిపోయింది. చనిపోయింది.
తెలుసా నీకు?
తెలుసు.
ఎట్లా చనిపోయింది?
ఎండకి.
ఎండకా? ఇవి ఈ పసిపిల్లలు మాట్లాడుతుంటే మనకు మాటలు కూడా రాని పరిస్థితి కనపడుతుంది. ఒక పెద్ద పాపనేమో కేవలం నాలుగేళ్ళు నాలుగు వయ సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె మా అమ్మ సూర్యాపేటకు పోయింది, మా కోసం పండ్లు తెస్తుందని ఎదురు చూస్తూ ఉంది. కానీ చిన్న అమ్మాయి కూతురు మాత్రం కేవలం రెండేళ్ళే ఉంటాయి, చనిపోయిందని నిర్మోహమాటంగా చెబుతున్న పరిస్థితి ఉంది. ఎలా చనిపోయిందంటే మాత్రం ఆమెకు ఇదంతా దారుణాలు తెలియదు, కేవలం ఎండ ఎండకు వెళ్ళి చనిపోయిందని చెప్తా ఉంది. ఈ ఇది చూస్తుంటే కనుక మనసున్న ఎవరికైనా కూడా కన్నీళ్లు ఆగకైతే మానవు. ప్రస్తుతం వాళ్ళ హస్బెండ్తో ఉన్నాం. చెప్పండి, అసలు ఏం జరిగిందండి అసలు?
ఆవిడకి గత మూడు నెలల నుంచి బాగా బ్లీడింగ్ అవుతుంది మామూలుగా. అవుతుంటే ఒకరోజు ఖమ్మం పోతుంటే పంపించిన. పంపిస్తే చూపెట్టుకుంది ఖమ్మంలో ఖమ్మంలో పంపించుకుని చూపెట్టుకుంది పద్మావతి హాస్పిటల్. చూపెట్టుకొని మూడు నెలల తర్వాత ప్రెగ్నెంట్ అమ్మ నువ్వు, మూడు నెలలు అయింది ప్రెగ్నెంట్ అయ్యి అని మందులు ఇచ్చింది, పంపించింది. సర్లే వచ్చి ఇంటికాడ రెస్ట్ తీసుకో నువ్వు అని చెప్తే రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళా ఒక రెండు వారాల తర్వాత మళ్ళా సాయంత్రం టైంలో మళ్ళా అట్నే బ్లీడింగ్ అయింది. అయితే సూర్యాపేట పోయినాం. సూర్యాపేట శ్రావంతి హాస్పిటల్కి పోతే మందులు ఇచ్చింది. ఆ నైట్ ఆడనే ఉన్నాం. మళ్ళా తెల్లారుజామున ఇంటికి వచ్చినాం. మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత మామూలుగా బ్లీడింగ్ అవుతుంటే మళ్ళీ మా మేనమ్మ కొడుకు తెలిసిన ఆయన, ఆయనకు ఫోన్ చేస్తే మరి ఏరే డాక్టర్ కాడికి ఏరే ఏరే కాడికి తీసుకుపోతారేమో తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని సర్లేని ఆయనకు ఫోన్ చేసింది. వాళ్ళే మాట్లాడుకోరు. మాట్లాడుకొని సూర్యాపేట రా నేను చూపెడతా అని అన్నాడు. అంటే పోయినాం. రమ్మంటే నేను పోయినా, ఇద్దరం కలిసిపోయినాం. ఆయన వచ్చిండు. ఆయనతోని ఇంకో వేరే ఆయనకు తెలిసిన డాక్టర్ ఉండంట ఒక ఆయన, ఆయన రకరకాల కాడ చూపెడదాం అని తీసుకుపోయిండు. ఆడికి ఆడికి తీసుకుపోయి నన్ను నన్ను ఈ బస్ స్టాండ్లో ఉండు మేము పోయి చూపెట్టుకొస్తాం అని తీసుకుపోయారు. తీసుకుపోయి స్కానింగ్ తీపిస్తే వాడ కొద్దిగా ఇంకా లోపల మాయి కొద్దిగా కిందికి గర్భిణి పరిస్థితి కొద్దిగా బాగాలేదు, నేను మంచి హాస్పిటల్కి తీసుకుపోతలే అని అంటే, మరి ఇక్కడనైనా సార్, మరి ఎక్కడంటే ఇక్కడ అవసరం లేదు, ఇక్కడ దూరం అయితే మళ్ళీ మీకు ఇబ్బంది అయితే సూర్యాపేటలో ఉండు, ఇంకో తెలిసిన డాక్టర్లు నాకు చేపిద్దాంలే అన్నాడు. అయితే వాళ్ళ మమ్మీకి కూడా ఫోన్ చేసింది అంతకుముందే. అయితే ఆమె కూడా మళ్ళీ సూర్యాపేట వచ్చింది. మేము మళ్ళీ బోసలు వచ్చినాం. ఆయన ఒక అర్ధ గంట తర్వాత బండి వేసుకుని మళ్ళీ సూర్యాపేట వచ్చిండు. సూర్యాపేట వచ్చినాక మీ నువ్వు డబ్బులు తీసుకురాపో హాస్పిటల్కి ఖర్చు అయితే కొద్దిగా పిండం కిందకు ఉంది, కొద్దిగా ప్రాబ్లం ఉంది అలా చూపెడదాం అంటే సర్లే అని డబ్బులకు వచ్చింది ఇంటికి. డబ్బులకు వచ్చి సంటి అనే అబ్బాయిని వాళ్ళ మా వాళ్ళ అమ్మని ఆర్ఎంపీని ముగ్గురు నుంచి వచ్చిన, జాగ్రత్త చూసుకుని మంచి హాస్పిటల్కి తీసుకుపోయి ఈ చూపెట్టంటే మీ నువ్వు నువ్వు లేకుండా అవసరం లేదు మేము చూపెడతాం, నువ్వు రాపోయింటే మేము పోతారికే సాయంత్రం ఆరున్నర ఏడైంది. ఏడయ్యేసరికి ఒక హాస్పిటల్ ఫోన్ చేసిన, బస్ స్టాండ్లో దిగి ఫోన్ చేస్తే ఏ హాస్పిటల్కి పోయిర్రు అని ఫోన్ చేస్తే మా ఆవిడ అన్నది నాకు ఈ హాస్పిటల్ తెలియదు, వాళ్ళకి ఫోన్ చేసి అడిగంటే వాళ్ళ నెంబర్ నాకు లేదు అంటే చెప్పింది. అన్న మరి ఏ హాస్పిటల్కి తీసుకుపోయారు, ఆ హాస్పిటల్ పేరు చెప్పు మరి ఆడికి వస్తా అంటే నీకు తెలియదు హాస్పిటల్ పేరు, ఆటో డ్రైవర్కి అంటే ఆయనకి ఇచ్చిన. ఇస్తే ఆయన తీసుకుపోయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆటో డ్రైవర్ తీసుకుపోయి ఒక హాస్పిటల్ ముందు దించి ఇదే హాస్పిటల్ అని చూపెట్టిండు.
దానికి బోర్డు ఉందా ఏమన్నా? బోర్డు ఏమైనా ఉన్నాయా?
బోర్డు నేను అప్పటికి పోయేసరికి ఆరున్నర ఏడైంది, చీకటి పడుతుంది. ఇక అయితే సర్లే ఇది హాస్పిటల్ అని నేను లోపలికి పోయినా. సంటైన అబ్బాయి వాళ్ళ మమ్మీ అనేవారు, ఆర్ఎంపీ కూడా అనేవారు. ఇక వాళ్ళు కిందరు పైన ఊరు అంటే నేను పైకి వెళ్ళిన. పోయేసరికి బెడ్ మీద పండుకొని ఉంది, కొద్దిగా ఇబ్బంది పడుతుంది. సర్లే ఇబ్బంది ఏంటి ఏదైనా ఉంటుంది ఇబ్బంది, సర్లే ఉంటుంది ఒక పది నిమిషాలు ఉన్నా.
ట్రీట్మెంట్ చేసిన వాడు నకిలీ డాక్టర్ అని మీకు తెలియదా ఫస్ట్?
నాకు తెలియదు, నాకు డాక్టర్ వీళ్ళని వీళ్ళనే నమ్మిన, వీళ్ళ మామయ్య కొడుకుగా ఆయన ఉండు వాళ్ళు ఎవరికాల మమ్మీ ఉందిగా అని నేను ఏం పట్టించుకోలేదు. సర్లే వాళ్ళకి తెలిసి ఉంటుంది అని నేను మామూలుగా ఉన్నా. ఒక పది నిమిషాల తర్వాత నేను పోయినాక తీసుకుపోయారు, లోపలికి తీసుకుపోయారు. నువ్వు బయట నుండి రావద్దని నన్ను బయట నుంచి లోపలికి తీసుకుపోయారు. తీసుకుపోయి శనాశపు ఒక రెండు గంటల పాటు మూడు గంటల పాటు అన్నీ ఉంచారు. బాగా బ్లీడింగ్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని శనాసేపు వాళ్ళనే ఉంచారు. బాగా ఇబ్బంది అవుతుంది అని వాళ్ళ మళ్ళీ అందరూ ఒకటయ్యారు. మళ్ళీ ఏ హాస్పిటల్ తీసుకుపోవాలని అంబులెన్స్ని పిలిపించారు. పిలిపించి మళ్ళీ ఈ నలుగురు కలిసి నేను కూడా వాళ్ళతో ఉన్నా ఖమ్మం తీసుకుపోయినాం. అప్పటికే ఎట్లా చేస్తుంది. ఈ ఖమ్మం తీసుకుపోయేసరికి ఖమ్మం తీసుకుపోయి అంత మాత్రం పది నిమిషాలు అలా పోయేసరికి చనిపోయింది. చనిపోయేసరికి చనిపోయింది. మళ్ళీ అదే అంబులెన్స్లో ఎక్కించారు వాళ్ళు. ఇక ఎటు పోయిర్రో వాళ్ళు అవుపలే నాకు వాళ్ళిద్దరు. ఇక నేను ఏడ్చుకుంటా, ఒక ఆయన అయితే ఆర్ఎంపీ అంట, మరి ఇంకొక ఆయన ఆయన మరి ఆయన ఆర్ఎంపీ ఎవరు మరి ఇక వాళ్ళిద్దరు ఇక అవుపల్లే.
ఇద్దరు ఆర్ఎంపీలు.
నేను ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చిన. ఇక అయోమయం అయిపోయినా, ఇక కథం అయిపోయింది.
ఇప్పుడు మీ పిల్లలకు దిక్కెవరు? అమ్మ లేదు, చనిపోయింది. మీ పిల్లలకు పరిస్థితి ఏంది?
అదే నా బాధ అండి. నా పిల్లలు అనాథలు అయిపోయారు, నా పిల్లల పరిస్థితి ఏంది అనేది నేను బాధపడుతున్నా బాగా. వాళ్ళు చేసిన మోసానికి నేను బలి అయిపోయినా. వాళ్ళు ఏదైనా ఉంటే క్లారిటీగా చెప్పాలి, ఈ హాస్పిటల్ మంచిది కాదు, నువ్వు వేరే కాడ వైద్యం చేయించుకో అని. తెలవకపోతే తెలవకపోయినట్టు చెప్తే నేను బతికిపోదును. ఇప్పుడు నన్ను నాకు నా పిల్లలకు తల్లి లేకుండా చేసారు, నేను అన్యాయం అయిపోయినా. అది నా పరిస్థితి అండి.
ఇది చెప్తుండు తన భర్త, అది మృతురాలు ఎవరైతే చనిపోయారో అనుష భర్త, తను ఆ ఏదైతే ఆ మెడికల్ మాఫియా చేసిన దుర్మార్గానికి నా పిల్లలు తల్లి లేకుండా పోయారు, నేను కూడా భర్త భార్యను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నాను, ఎటువంటి ఏమీ తోచని స్థితిలో ప్రస్తుతం నేనున్నాను, సో నా నా ఫ్యూచర్ ఏందో నాకు అర్థం కావట్లేదంటూ దీనంగా ఆయన బాధపడుతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఇది కేవలం ఇది ఒక్క ఇంటికే పరిమితం కాదు, సమాజంలో ఇంకా ఎన్నో ఘటనలు ఇటువంటి చోటు చేసుకుంటున్న పరిస్థితి సూర్యాపేట జిల్లాలో కొనసాగుతా ఉంది.
మమ్మీ మమ్మీ అంటారు సారు. నేను బువ్వ తినిపించిన తింటాను, మమ్మీ నాకు చూపి అని ఏడుతుర్రు.